Praise lord. ఫిబ్రవరి 29వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము మొదటి సమూయేలు 1వ అధ్యాయము 17వ వచనము. దేవునితో నువ్వు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, హన్నా షిలోహులో ఉన్న సైన్యములకు అధిపతియగు ఈ దేవుని మందిరంలోనికి వెళ్ళి తన హృదయంలోని బాధను కుమ్మరించెను. ప్రభువా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగించునని మొక్కుబడి చేసుకొనెను. హన్నా మనవి ఆలకించిన దేవుడు సమూయేలును హన్నాకు అనుగ్రహించెను. అవును, ఈరోజు మీరు సైన్యముకు అధిపతియగు దేవునితో చేసుకున్న మనవిని ఏదైనా నిశ్చయముగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.